నమస్కారం, +9 న్యూస్కి స్వాగతం. ప్రజల ఆరోగ్యమే ప్రధాన కర్తవ్యంగా ఈ కూటమి ప్రభుత్వం మద్యం షాపులపై అకస్మిక తనిఖీలు. అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో తెలుగుదేశం party assembly incharge Chamarthi Jaganmohan Raju excise అధికారులతో కలిసి మద్యం షాపులపై అకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యమే ఈ కూటమి ప్రభుత్వ ప్రధాన కర్తవ్యం. మద్యం షాపులలో నకిలీ మద్యం అమ్మకాలకు తావు ఉండకూడదు అని పేర్కొన్నారు. రాజంపేట పట్టణంలోని ఆర్ఎస్ రోడ్ పరిసర ప్రాంతాల్లోని పలు మద్యం షాపులను ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ అధికారులు ప్రజలకు ExciseSurakshaApp గురించి అవగాహన కల్పించారు. ఆ యాప్ ద్వారా వినియోగదారులు మద్యం బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి అది ఎప్పుడు తయారైందో, ఏ డీలర్ ద్వారా సరఫరా చేయబడిందో వంటి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చని వివరించారు. చమర్తి జగన్మోహన్ రాజు మాట్లాడుతూ, ప్రజలు కల్తీ లేని మద్యం కొనుగోలు చేసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ప్రభుత్వం ప్రజల ఆరోగ్య పరిరక్షణకు కట్టుబడి ఉంది అని అన్నారు. అనంతరం ఆయన యాప్కు సంబంధించిన ఫ్లెక్సీలను చూపిస్తూ ప్రజల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ప్రజల ఆరోగ్యమే ప్రధాన కర్తవ్యంగా ఈ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులన్నీ సరిదిద్దుతూ మద్యాన్ని అక్రమ మార్గంలో సొంత కంపెనీల్లో తయారు చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి ఇందులో వచ్చినటువంటి సంపదనంతా దోచుకొని ప్రజల ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టినటువంటి తరుణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని మేలు రకమైనటువంటి బ్రాండ్లకు సంబంధించినటువంటి మద్యమే ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి తక్కువ ధరకే వాటిని ఇవ్వడం జరుగుతూ ఉంది. కాకపోతే గత ప్రభుత్వంలో అలవాటు పడినటువంటి నకిలీ మద్యందారులు ఆదాయం కోసం పక్కదారులు తొక్కి అక్కడక్కడ వాళ్ళ ప్రయత్నాలను తిరిగి ప్రారంభిస్తే అది కూడా కూటమి ప్రభుత్వం అడ్డుకోవడం జరిగింది. అక్కడ వచ్చి ఆ నకిలీ మద్యం తయారైనటువంటి సందర్భంలో ఎవరైనా కానీ వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఎక్కడైనా కానీ ఈ వైసీపీ నకిలీ మద్యం తయారీదారులు వాళ్ళకున్న పాత అలవాట్లు మానుకోలేక ఇంకో రకంగా కుట్రలు చేస్తారన్నటువంటి ఆలోచనతో ఇవాళ ప్రభుత్వం మద్యం సురక్ష యాప్ అనేటువంటిది ఒకటి తీసుకొచ్చింది. ఇవాళ నేను సహచరులతో, డిపార్ట్మెంట్ వారితో కూడా ఈ షాప్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మేమందరం కూడా యాప్ డౌన్లోడ్ చేసుకున్నాం. ర్యాండమ్గా అక్కడక్కడ తీసుకుంటే గనక షాప్లో ప్రతి ఒక్కటి కూడా స్కాన్ కావడం జరిగింది. స్కాన్ అవుతూనే కూడా అక్కడ అన్ని డీటెయిల్స్ వచ్చాయి. అది ఏ బ్యాచ్ నెంబరు, ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు అంటే బాటిల్ వెనకలు ఉన్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ డేటాతో ఆ స్కాన్ మనము QR code scan చేసిన తర్వాత మన మొబైల్లో వచ్చేటటువంటి డేటా కూడా రెండు మ్యాచ్ కావడం జరిగింది. కాబట్టి ప్రజల ఆరోగ్యమే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రధానమైనటువంటి అవసరం. కాబట్టి ఈ యాప్ను తీసుకొచ్చాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడైనా కానీ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఉపయోగించేటటువంటి సందర్భంలో వీటిని స్కాన్ చేసుకొని నకిలీ మద్యాన్ని దూరం చేయాల్సినటువంటి బాధ్యత అందరికీ కూడా ఉంది. ఎక్కడ కూడా ప్రభుత్వం అప్రమత్తమై ఎక్కడ కూడా నకిలీ మద్యం లేకుండా చర్యలు తీసుకుంటూ ఉంది. అలాగే ప్రజలు కూడా సురక్షితంగా ఉన్నామా లేదా అని చెక్ చేసుకోవడానికి ప్లే స్టోర్లో ఈ యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ QR code scan చేయడానికి కూడా కేవలం 3 సెకండ్ల టైమే పడుతూ ఉంది. జస్ట్ చిన్న చిన్న 2 క్లిక్కులతో కూడా మొత్తం డీటెయిల్స్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం నకిలీ మద్యంకి దూరంగా, ప్రజల ఆరోగ్యమే భద్రతగా, సరసమైన ధరలో, ఇదొకటి ఏదో దోపిడీ చేసేటటువంటి ధరల విషయంలో ప్రభుత్వం దోపిడీ చేయకుండా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటూ ఉంది. కాబట్టి ఇవాళ మేము షాపులు సందర్శించడం జరుగుతుంది. అలాగే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా నేను పిలిపిస్తున్నాను, అవసరమైనప్పుడు ఎక్కడైనా కానీ మీరు అందరూ కూడా వెళ్ళి అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఈ ఫేక్ పార్టీ వైసీపీ పార్టీ యొక్క దొంగ ప్రచారాలను, దొంగ చేష్టలను తిప్పికొట్టవలసిందిగా కోరుచున్నాను.